ఆ ఆనందానికి ముందు రోజు జరిగినటువంటి పద్నాలుగో తేదీ అర్ధరాత్రి మన దేశాన్ని విభజన చేసి పాకిస్తాన్ అనేటువంటి ఒక దేశానికి స్వాతంత్రం ఇచ్చి పదిహేనవ తేదీన మనకు స్వాతంత్రం ఇచ్చారు. ఆ రోజు పద్నాలుగో తేదీన జరిగినటువంటి ఒక భయంకరమైనటువంటి సంఘటన, ఆ విషయం మనకు ఎవరైనటువంటి కూటమి నాయకులందరూ కూడా చేసుకున్నారు. భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం ఈ మూడు పార్టీల నుంచి ఇచ్చేసినటువంటి కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేసుకుంటూ, మన యొక్క ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ప్రజలందరికీ పిలిపించారు. ఇంతకు మునుపు మన జాతీయ జెండాని మన ఇంటి మీద ఎగురవేసుకునే అవకాశం లేదు. ఒక స్కూల్లోనో ఒక ఆఫీస్లోనో జెండా ఎగరవేసి సాయంత్రం సంధ్యా సమయంలో ఆరు గంటల లోపు మన జెండాని మళ్ళీ తిరిగి దించి జాగ్రత్త చేసుకోవాలి. కానీ రెండు సంవత్సరాల క్రితం పార్లమెంట్ లో చట్టాన్ని తయారు చేసి చట్టాన్ని ప్రవేశపెట్టి ఆమోదింప చేసుకుని దేశ ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా జరుపుకున్నటువంటి ఈ జెండా పండుగని మనం కూడా పాల్గొని మన ఇంటి మీద కూడా జెండా కట్టుకునే అవకాశాన్ని మన ప్రధాని నరేంద్ర మోడీ గారు చట్టం ద్వారా కల్పించారు.
కోసం ఎంతమంది బలి కాబడ్డారు, ఎంతమంది బ్రిటిష్ చూడడానికి అలాగే ఉరి శిక్ష గావించబడ్డారని చెప్తే చాలా మంది ఆశ్చర్యపోయారు. పిల్లలు అడిగారు మీలాంటి వాళ్ళు ఎంతమంది అంటే చాలా మంది ఒక ఐదు వేలు పదివేల మంది, పది లక్షల మంది నూరు తొంభై సంవత్సరాల స్వతంత్ర పోరాటంలో ఈ దేశంలో అప్పులు బాసారు, ప్రాణార్పణ చేశారు. మన ప్రాంతంలో కూడా అనేక మంది చనిపోయారు. వీళ్ళ గురించి ఎవరికి తెలియదు. మదన్ లాల్ ధింగ్రా, లాలా లజపతి రాయ్, బిపిన్ చంద్ర పాల్, వీర సావర్కర్ లాంటి అనేక మంది, అల్లూరి సీతారామరాజు లాంటి అనేక మంది, వేలాది మంది వాళ్ళ పేరు చెప్పి వీళ్ళందరూ మరుగున పడిన స్వతంత్ర సమరయోధులు. వీళ్ళ గురించి తప్పనిసరిగా తెలుసుకోవాలి, నేటి తరం వాళ్ళ గురించి ఆలోచన చేయాలని చెప్పి ఒక ఉద్యమాన్ని ప్రారంభించారు. అలాగే ఈ ఇరవై ఐదు సంవత్సరాలు అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన భారతదేశం ఈ యొక్క ఇరవై ఐదు సంవత్సరాలు అమృత కాలం అన్నారు. అంటే వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో ఈ దేశ స్వతంత్రం చాలా విలువైంది. కనుక అత్యంత విలువైన స్వతంత్రాన్ని మనం తిరిగి పోగొట్టుకోకూడదు. కనుక ఇరవై ఐదు సంవత్సరాల్లో ఈ అమృత కాలంలో మనందరం తిరిగి ప్రతిన పూనాలి, ఒక అద్భుతమైన దేశాన్ని నిర్మాణం చేయాలి. ఎటువంటి దేశం అంటే ప్రపంచంలో అగ్రగామి దేశంగా మార్చాలి, ఒక అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలి. ఈ దేశం ప్రపంచానికి విశ్వగురు స్థానంలో ఉండాలి. ప్రపంచాన్నంతా తన చేతిలో పెట్టుకోలేక ప్రపంచానికంతా ఒక ఆదర్శవంతమైన పరిపాలన, ఏ విధంగా మానవాళి జీవించాలి నేర్పించాలని చెప్పి అమృత కాలం చెప్పడం జరిగింది. దాంట్లో అతి ముఖ్యమైనది మనకి స్వతంత్రం ఏ విధంగా వచ్చింది. మనకి ఇండిపెండెంట్ డే సంబంధించిన పుస్తకాల్లో ఇవాళ మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ చదువుతున్న వాళ్ళు కూడా హిస్టరీ సంబంధించిన ఒక కాలాలు ఉంటారు కానీ చెప్పరు. దాంట్లో అతి ముఖ్యమైనది ఆగస్టు పదిహేనో రోజు మనకి సెలవు కాబట్టి మనం జెండా వందనం చేసి స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకుంటాం. తప్పనిసరిగా చేసుకోవాలి. ఆగస్టు పదిహేనో రోజు దేశానికి స్వతంత్రం వచ్చింది, మనం సంబరాలు చేసుకోవాలి. అదే సందర్భంలో ఆ స్వతంత్రం కోసం చేసిన అనేక మంది త్యాగధనుల గురించి స్మరించుకోవాలి. దాంతో అతి ముఖ్యమైనది ఆగస్టు పద్నాలుగు ఈ దేశ చరిత్ర చీకటి చీకటిలో ప్రపంచంలోనే ఇంత భయానకమైన రోజు ఏర్పడలేదు. ఆ ఒక్క రోజులోనే మొత్తం పాకిస్తాన్ కానీ ఇండియాలో కానీ పది లక్షల మంది మన పూర్వీకులు, మన తాతలు చనిపోయిన సందర్భం, ఊచకోతకి గురికాబడ్డారు. లాహోర్ టు లూధియానా ఒక ట్రైన్ బయలుదేరింది, మూడు వేల మంది ఆ ట్రైన్లో ఎక్కారు. మూడు వేల మంది భారతదేశానికి వచ్చేయాలనే ఒక ప్రయత్నంతో లాహోర్ లో మూడు వేల మంది ఎక్కితే ఆ ట్రైన్ లూధియానాకు వచ్చేసరికి ఆ ట్రైన్ లో బ్రతికిన వాళ్ళ సంఖ్య మీకు తెలుసా? కేవలం నలభై ఏడు మంది మాత్రమే. మొత్తం ట్రైన్ ఎక్కిన అందరూ మూడు వేల పైగా శవాలతో ఒక ట్రైన్ లూధియానా స్టేషన్కి వచ్చింది. అక్కడ ఉండే సిక్కులు విపరీతమైన ఆగ్రహ ఆవేశాలకు లోనైపోయి ప్రతిదాడి చేసే ప్రయత్నం చేశారు. ఒక ట్రైన్ ట్రైన్ కూడా శవాల గుట్టగా ట్రైన్ రావడం జరిగింది. ఆగస్టు పదహారో తారీఖు ఆ ట్రైన్ భారతదేశంలో వచ్చేసరికి ఒక్కడంటే ఒక్కడు బ్రతకలేదు. బ్రతికిన నలభై ఏడు మంది ఆ శవాల యొక్క అంచును దాగితే పైన శవాలు వేసుకుని ఆ విధంగా రావడం జరిగింది. మొత్తం రక్తపు పేర్లు, మొత్తం ట్రైన్ అంతా ఆ విధంగా ఉంది. ట్రైన్ పైన, ట్రైన్ లోపల కేవలం నలభై ఏడు మంది బ్రతికారు. ఆ బలి బ్రతికినలో ఒక ప్రముఖ వ్యాపారవేత్త, అత్యంత కోటీశ్వరుడు, కరాచీలోనే అతిపెద్ద ధనవంతుడు లక్ష్మీ హాల్ షా అనే వ్యక్తి, లక్ష్మీ మాల్ షా అనే వ్యక్తి ఆ యొక్క ట్రైన్ లో ఉండటం జరిగింది. తను తన కొడుకు కొడుకుని ఆలింగనం చేసుకుని ఆ శవాల గుట్టలో ఉండి రావడం జరిగింది. బయటకు వచ్చి చూసేసరికి తన కుటుంబ సభ్యులు ముప్పై ఎనిమిది మంది అందరూ కూడా హత్య కావించారు. చిన్నపిల్లలు కాదు, ఆడవాళ్ళు కాదు, అందరినీ నరికేయడం జరిగింది. ఆ విధంగా ప్రత్యక్షంగా తన కుటుంబ సభ్యులందరినీ నరికేసినా కూడా తనని తను కాపాడుకొని లాహోర్ లాహోర్ నుంచి లూధియానాలో దిగి తన నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. మహాత్మా గాంధీ దగ్గరికి వెళ్ళాడు. గాంధీ గారు ఏ స్వతంత్రం కోసమైతే అనేక మంది త్యాగం చేశారో నా కుటుంబాన్ని మొత్తం ప్రాణార్పణ చేసిన ఇదా మనకి వచ్చిన స్వతంత్రం. ఎందుకు ఈ విధంగా రక్త తర్పణమైన స్వతంత్రం తీసుకొచ్చారు? ఎందుకు పది లక్షల మంది చనిపోయారు? ఈ పది లక్షల మందికి కుటుంబానికి ఎవరు జవాబు చెప్తారు? ఒక్కసారి మొత్తం వాతావరణం అంతా కూడా నిశ్శబ్దమైపోయింది. మహాత్మా గాంధీ గారు తన ఢిల్లీలో ఉండే ఆశ్రమం నుంచి ఆ యొక్క లక్ష్మీ లక్ష్మీ మాట్లాడిన మాటలు ఏవైతే ప్రతిధ్వనించిన అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు. ఈ రోజు నేను స్వతంత్రం కోసం పోరాటం చేసింది, పాకిస్తాన్ నుండి పోరాటం చేశాను, నా కుటుంబ సభ్యులని కోల్పోవాల్సిన అవసరం ఉందా? ఒకటి కాదు, రెండు కాదు, ఇటువంటి దీన గాథలు మొత్తం పాకిస్తాన్ నుంచి భారతదేశంకి వచ్చిన అనేక మంది హిందూ కుటుంబాలు జరిగాయి. వాళ్ళందరినీ కూడా చంపేయడం జరిగింది. ఎందుకు ఈ విధంగా జరిగింది? కేవలం పాకిస్తాన్ నుంచి భారతదేశం కాదు, బెంగాల్ నుంచి ఏదైతే బంగ్లాదేశ్ అని పిలుస్తున్నామో ఈస్ట్ పాకిస్తాన్ ఉండే ప్రాంతం నుంచి కలకత్తాకు వచ్చే ట్రైన్స్ లో కూడా ఆ విధంగా చంపేయడం జరిగింది. ఒక మొత్తం ప్రపంచ చరిత్రలోనే ఒకే రోజు మనకి కురుక్షేత్ర యుద్ధంలో ముప్పై ఎనిమిది లక్షల మంది చనిపోయారు. గత చరిత్ర దానికి సంబంధించి ఆనవాళ్ళు లేదు. రికార్డెడ్ హిస్టరీలో ప్రపంచంలో ఒకే రోజు పది లక్షల మందిని నరమేధం చేసిన రోజు ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రిని గమనించాలి.
అందరికీ నమస్కారం. ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆగస్టు పద్నాలుగో తారీఖు దేశ విభజన జరిగి ఆ రోజు జరిగిన అరాచకాలు, ఆ రోజు చేసిన దుర్మార్గాల మీద ప్రతి సంవత్సరం దేశ ప్రజలకు వివరించడం భారతీయ జనతా పార్టీ ఆనవాయితీగా పెట్టుకుంది. దానిలో భాగంగా ఈ రోజు పెందుర్తిలో జరిగిన కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పద్నాలుగు పాకిస్తాన్ కు స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం రావటానికి వారు ఇడిపోవటానికి ముందు జరిగిన అరాచకాలు గాని, దుర్మార్గాలు గాని, మహిళలను అయితే నీచంగా అమానుషంగా హింసించిన విధానం గాని, మర్డర్లో మానభంగాలు, ఆస్తులు దోపిడీ, మాన ప్రాణాల దోపిడీ ఎన్నో జరిగాయి. మరి వాళ్ళందరికీ నివాళులు అర్పిస్తూ, మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేశ సమగ్రతను కాపాడాలని చెప్పి హిందువుల మనోభావాలు దెబ్బతిన్నప్పుడల్లా ముందుకొచ్చే భారతీయ జనతా పార్టీ అప్పటి నుంచి ఇప్పుడు కూడా లౌకికవాదానికి కట్టుబడి ఉండటమే కాకుండా నాణ్యమైన మెరుగైన పాలన ఇస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే అగ్రగామిగా నిలిచిన బీజేపీ ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఈ రోజు మేము కూడా ఎన్డీఏలో భాగస్వామి, రాష్ట్ర అభివృద్ధి కోసం వారు ఇస్తున్న సహకారానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారితో ఉన్న మంచి సత్సంబంధాలని రాష్ట్ర అభివృద్ధికి ఎలా వాడుతున్నారో మనందరం చూస్తా ఉన్నాం. మరి మొదటి విడత సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు వెళ్ళినప్పుడే మోడీ గారు చేస్తానన్న పనులన్నీ కూడా బడ్జెట్ లో మనకు అనుకూలంగా అనేక నిధుల వర్షం కురిపించిన విషయం కూడా మీకు తెలుసు. దేశ సమగ్రత ప్రపంచ దేశాల్లో ఆ భారతదేశాన్ని అగ్రగామిగా నిలబెట్టడంలో మోడీ గారి కృషిని మనం చూస్తా ఉన్నాం. ఎన్డీఏ ప్రభుత్వాన్ని దీవించమని, ఆ రోజు జరిగిన అమానుషం అరాచకాల్ని ప్రజలందరూ గుర్తెరిగి ముందుకు నడవాలని చెప్పి పిలుపునిస్తాం.